హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. గారెలు వేయడం అందరికీ వస్తుంది, కానీ పానకం గారెలు అంటే కొంచెం డిఫికల్ట్ కదా. ఆ డిఫికల్ట్ని క్లియర్ చేసేసి ఈజీగా చేసేద్దాం. మరి ఫుల్ ప్రాసెస్ చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందు రోజునైతే మనం మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. ఎప్పుడు గారెలు వేసినా సరే మినపగుళ్ళనే తీసుకోవాలి. అవైతే ఒదుగు ఎక్కువ వస్తాయి, ఆయిల్ కూడా పీల్చవు. ఇక్కడ ఒక గ్లాస్ కన్నా తక్కువగా తీసుకున్నాను కాబట్టి టీ గ్లాస్ అంత అయితే వాటర్ అయితే పట్టాయి. స్లో స్లోగా వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. పలుకు అనేది ఎక్కడా ఉండకూడదు, చాలా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మంచి కలర్ టేస్ట్ కోసం వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. గ్రైండర్లో పిండి వేసుకుని రుబ్బుకుంటే కనుక ఎక్కువగా ఒదుగొస్తుంది కాబట్టి సోడా కానీ బేకింగ్ కానీ ఏమీ వేయనవసరం లేదు. ఇప్పుడు దీనికి పాకం కోసం ఒకటి పావు గ్లాస్ వరకు అయితే బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం అంతా యాడ్ చేసేసి వన్ is to one రేషియోలో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని బెల్లము వాటర్ కొంచెం మిక్స్ అయ్యేలాగా స్పూన్తో ఒకసారి మిక్స్ చేసేసి అలా వదిలేసామనుకోండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఫైవ్ సిక్స్ మినిట్స్ పాటు మరగనిస్తే ఒకసారి చెక్ చేసిన తర్వాత బెల్లం కొంచెం జిగురు తగులుతూ ఉంటుందన్నమాట. ఆ కన్సిస్టెన్సీ అయితే మనకి బెల్లం పాకానికి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా పాకాన్ని పక్కకు పెట్టేసి ఒక గిన్నెలోకి ఈ పాకాన్ని అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకొని వేడి తగ్గనివ్వకుండా మూత పెట్టేసి సైడ్కి పెట్టేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని గారెలు నార్మల్గా మనం గారెలు ఎలా అయితే వేసుకుంటామో అలానే వేసేసుకోవాలి. చేయి తడుపుకుంటూ ఎప్పుడైనా సరే గారెల బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగా ఉండాలి, పల్చగా అయిపోకూడదు. మనం పిండి మెత్తగా రుబ్బాం కదా పల్చన అయిపోద్దేమో అనే టెన్షన్ కూడా అవసరం లేదు. గ్రైండర్లో వేసుకుంటే కనుక చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి గారెలు. ఇలా వాటర్ని తడి చేసుకుంటూ ఫింగర్స్తో వేసేసుకోవాలి. నేను ఇక్కడ అంత క్లియర్గా చూపించట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ గారెలు వేయడం అనే వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి అది వెళ్ళి చెక్ చేసి తర్వాత ఇది కూడా ట్రై చేయండి. గారెలు మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎప్పుడు పాకం గారెలైనా ఆవడలైనా ఏది వేసినా సరే ఎక్కువ గారెలు రుబ్బడానికి మాత్రం గ్రైండర్నే ప్రిఫర్ చేయండి. మనం తీసుకున్నదంతా కూడా బాగా గారెలకి పడుతుంది, పాకమైనా సరే ఆవడలైనా సరే ఏదైనా సరే. ఇప్పుడు గారెలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. వాటిని తీసుకొచ్చి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పాకం, దాంట్లోకి వేసేసి అటు ఇటు టూ సైడ్స్ కూడా చక్కగా టర్న్ చేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే పాకం అంతా కూడా చక్కగా పీల్చుకుంటాయి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇంకొక వాయి గారెలు వేసేసి అవి ఫ్రై అయ్యేలోపు ఈ గారెలన్నిటిని కూడా పాకం పీల్చుకొని ఉంటాయి. వీటిలన్నిటిని కూడా ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. అన్నిటిని కూడా పాకం సపరేట్ చేసేసి గారెలను సపరేట్ చేసేయండి. మనం ఇలా ఈ ఫ్రై చేసుకునే లోపు ఇవన్నీ కూడా పాకం అనేది చక్కగా పీల్చుకొని ఫ్లఫీగా సాఫ్ట్గా తయారవుతాయి, జ్యూసీ జ్యూసీగా. సేమ్ రిమైనింగ్ గారెలు పిండి అన్నిటిని కూడా ఇదే ప్రొసీజర్లో కంటిన్యూ చేసేయండి.
జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పాకం గారెలు అనేవి. మరి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ని ఇచ్చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళతోటి ఈ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.